ఈ రోజు ఈ గడిచిన ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన గ్రామ గ్రామాన మున్సిపాలిటీ పట్టణాలే కాకుండా గ్రామాల కూడా ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని గడిచిన ఐదేళ్లలో ఏమి జరిగిందంటే కచ్చి సాధింపులు అరాచకాలు తప్ప ఎక్కడ అభివృద్ధి శూన్యం అందువల్ల ఈ రోజు పలమనేరు మున్సిపాలిటీకి సంబంధించి పద్దెనిమిది వార్డు మన పన్నెండవ సంబంధించి గడ్డూరు గ్రామం ఇంకా సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై కుటుంబాలు ఈ రోజు తెలుగుదేశం పార్టీ గతంలో జరిగిన అమరన్న గారు చేసిన అభివృద్ధి తప్ప ఈ ఐదేళ్ళలో మాకు ఎటువంటి ఇసుమంతైనా కూడా మాకు అభివృద్ధి కాను రాలేదు అనే ఉద్దేశంతో ఈ రోజు అమరన్న గారి పైన నమ్మకంతో ఖచ్చితంగా అమరాన్న గారు గెలుస్తారు మా గడ్డూరు కానీ గడ్డూరు ప్రాంతాలు కానీ అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా మనకి ఒకే ఒక నాయకుడు ఏకైక నాయకుడు అమర్నాథ్ రెడ్డి గారని అన్నగారి పైన అభిమానంతో ఈ రోజు వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా దాదాపు ముప్పై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం వాళ్ళంతా కూడా వచ్చినారు ప్రతి ఒక్కరికి పేరు పేరున మీకు మీ కుటుంబ సభ్యులకంతా కూడా తెలుగుదేశం పలమునూరు మున్సిపాలిటీ తరఫున స్వాగతం సుస్వాగతం అదేవిధంగా ధన్యవాదాలు కూడా అదేవిధంగా ఈ రోజు పార్టీలో చేరుతున్న వారిలో మన సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేశవులు గారు సింగిల్ విండో డైరెక్టర్ గారు కూడా వాళ్ళు ఈ రోజు మన అమరవ్ గారి ద్వారా మన పార్టీలోకి వస్తున్నారు వారికి స్వాగతం సుస్వాగతం అలాగే చేసుకున్నారంటే రండి దొరసామి గారు ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో వస్తున్నారు సీనియర్ నాయకులు అలాగే ఉమాపతి గారు దండపాయి గారు వెంకటరమణ గారు నాగా గారు రైట్లో కార్తీక్ గారు రెడ్డి గారు శివాజీ గారు గారు సుబ్రహ్మణ్యం గారు రాజేష్ గారు సుప్పూ గారు భాస్కర్ గారు మహేంద్ర గారు హేమంత్ గారు హేమంత్ గారు అరుణ్ కుమార్ గారు ఈశ్వర్ గారు జ్ఞానేంద్ర గారు కుప్పస్వామి గారు మరియు గౌతమ్ గారు మీ అందరికీ తెలుగుదేశం పార్టీ సరఫరా స్వాగతం సుస్వాగతం గడ్డూడి అన్నగారికి

ఇక్కడున్న టీడీపీ నాయకులకు అందరికీ హృదయపూర్వకం గడిచిన ఐదు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్లో అభివృద్ధి ఏమి జరగడం లేదు మా ఊరికి అమరన్న అభివృద్ధి చెయ్యింది తప్ప ఇంకెవరు ఏం చేయిందింది లేదు రోడ్లు కానీ కాలవలు కానీ మున్సిపాలిటీ పరిధిలో ఒక రూపాయి పైసా పని కూడా చేయడం లేదు మేము సింగిల్ అమరన్న నాయకత్వంలో పార్టీలో చేరుతున్నాం వైఎస్ఆర్ పార్టీ నుంచి గడ్డూరు జెండా కట్టింది ఎవరైనా లేరు అట్లాంటి ఫస్ట్ నేను పోయి జెండా కట్టినాను కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా ఊర్లో ఏ అభివృద్ధి మాకు చేసింది మాకు కాబట్టి మా మా స్వచ్ఛతంగా మేము వచ్చి ఈ రోజు అమరన్న ఆధారంలో పార్టీ ఇటు జారా ఇటీ అమరణి ఎప్పటి నుంచకోట లాంటి గ్రామం మున్సిపాలిటీలో కలిసిన తర్వాత కూడా మున్సిపల్ పరిధిలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా గడ్డూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఇస్తా ఉన్నారు అంటే గడ్డూరు గ్రామం వన్ సైడ్ గా ఉండేటువంటి గ్రామం అయితే గత ఎన్నికలప్పుడు కొన్ని కారణాల వల్ల కొంతమంది దూరం అవడం కూడా వాస్తవం అయినా ఆ ఎన్నికల్లో కూడా మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం ఎదురైతే గడ్డూరు గ్రామం మళ్ళీ ఈరోజు గడ్డూరు గ్రామం తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో అదే రకమైన పరిస్థితులు ఈరోజు క్లియర్ కట్గా గడ్డూరు గ్రామంలో కూడా కనపడుతున్నాయి మళ్ళీ వన్ సైడ్గా ఆ గ్రామం మొత్తం నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీకి కంచుకోవట్లేదా మంచి మెజారిటీ ఇస్తారని చెప్పి గత ప్రభుత్వంలో కొన్ని కార్యక్రమాలు ఆ గ్రామానికి చేస్తాం ఇంకా చేయవలసినవి కూడా చాలా ఉన్నాయి గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి కార్యక్రమాలు కూడా చాలా వరకు ఆగిపోయినాయి అవన్నీ కూడా రేపు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది మరొకసారి గడ్డూరు గ్రామానికి నేను వచ్చినప్పుడు ఇంకా గడ్డూరు గ్రామానికి సంబంధించినటువంటి చాలా విషయాలు అక్కడనే నేరుగా మాట్లాడడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాను అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ ఆహ్వానిస్తూ మీరంతా కూడా గతంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే రేపు మనమందరం కలిసి కట్టుగా మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను తప్పనిసరిగా మీకు అందుబాటులో ఉంటే అటు గ్రామానికి మీకు అన్ని రకాలుగా కూడా మీరు ఎప్పుడు అడిగినా కూడా అన్ని చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను पञ्चावी <laughs> मा <laughs>